హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాము. మీరు మేము అందరూ బాగుండాలని ఆ దేవుని అయితే కోరుకుంటున్నాను. మరి ఈరోజు వీడియో ఏంటంటే మాంసం గోంగూర కూర అయితే నేను చేయబోతున్నానండి. మరి కొంతమంది అయితే అడుగుతున్నారు, మాంసం గోంగూర ఎలా వండుతారో చూపించండి ఆంటీ గారు అంటున్నారు. మరి తప్పకుండా నేనైతే ఈరోజు మాంసం గోంగూర అయితే కూర వండబోతున్నాను ఇంట్లో. అదేదో మీకు చూపించేస్తాను, తప్పకుండా చూడండి. మరి ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మరి లైక్ చేయండి తప్పకుండా. మరి ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. సరే, ఇదిగోండి మాంసం అయితే ఇదిగోండి. తర్వాత గోంగూర శుభ్రంగా కోసేసుకొని మరి బాగా కడుక్కోవాలండి, ఇసుకుంటుంది గోంగూరలో. నేనైతే బాగా 2-3 సార్లు అయితే వాష్ చేసుకున్నాను. మరి చేసేసి కడిగేసి ఇది ఇందులో అయితే పెట్టాను. ఇప్పుడు ఇందులో ఏం చేయాలంటే ఈ మాంసం గోంగూర కూర వండటానికి అయితే ముందైతే గోంగూర పొయ్యి మీద పెట్టి ఉడకబెట్టుకోవాలండి. మరి ఆ ఉడకబెట్టుకోవడానికి నేనైతే ఇప్పుడు ఏం చేస్తానంటే ఇదిగోండి గోంగూర. ఈ గోంగూరలోకి అయితే 2 పచ్చిమిరపకాయలును తర్వాత టమాటా ఒకటి వేసి అయితే ఉడకబెడతారండి. ఇదిగోండి టమాటా, తర్వాత 3 పచ్చిమిరపకాయలు అయితే వేసి మరి గోంగూరలో కొంచెం వాటర్ పోసుకుంటున్నానండి, ఎక్కువ కాదు కొంచెమే. ఇప్పుడు ఇదైతే పొయ్యి మీద పెడుతున్నాను. ఇప్పుడైతే ఇది ఉడుకుతూ ఉంటుందండి గోంగూర. ఉడికేసరికి మాంసం, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అన్నీ అయితే కోసేసుకుని మరి రెడీ చేసుకుంటాను. ఇదిగోండి మాంసం అయితే కోసేసుకుని శుభ్రంగా చక్కగా కడిగేసి ఇక్కడైతే పెట్టాను. ఇదిగోండి దాంట్లోకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అయితే కోసాను. మరి ఉల్లిపాయలు అయితే మేము ఎక్కువ వేసుకుంటామండి కూరలో, ప్రతి కూరలో కూడా. మరి ఇదిగోండి గోంగూర అయితే ఉడికిపోయింది. ఇప్పుడు గోంగూర తీసేసి నేనైతే కొంచెం ఉప్పు వేసుకుని శుభ్రంగా మెదిపేసి పక్కనైతే పెడతాను చూడండి. ఇదిగోండి గోంగూర. ఇప్పుడు అందులో అయితే ఉప్పు వేస్తానండి. గోంగూరకి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి, ఎక్కువ వేయకూడదు. ఇదైతే శుభ్రంగా బాగా క్రష్ చేసుకోవాలండి మెత్తగా. పచ్చిమిరకాయ, టమాటా వేసాను కదా, తర్వాత ఉడికిన గోంగూర ఇదంతా మెత్తగా అయితే ఈ విధంగా నలిపేసుకోవాలి. సట్టు అది ఇదిగోండి, మెత్తగా అయితే ఈ విధంగా మరి పప్పు గుత్తెట్టి నేనైతే బాగా రుబ్బేసాను. గోంగూర, టమాటా, పచ్చిమిరపకాయలు అయితే ఈ విధంగా ఉప్పేసి బాగా అయితే ఇలాగ క్రష్ చేస్తాను. ఇదిగోండి, ఇప్పుడైతే ఇదిగోండి పొయ్యి మీద అయితే సట్టి పెట్టాను. పొయ్యి అయితే వెలిగించానండి. ఆయిల్ అయితే పోస్తున్నాను. ఇప్పుడు ఇది బాగా నూనె కాగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు బాగా వేయించుకోవాలి ఇందులో వేసి. ఆయిల్ కాగిందండి. మరి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవైతే వేయించుకుని బాగా ఎర్రగొచ్చేదాకా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అయితే వేయించేసుకోవాలి. మరి చాలా బాగుంటుందండి గోంగూర మాంసం కూర అయితే చాలా బాగుంటుంది. నేనుండే స్టైల్ ఒకసారి చూసి మీరు కూడా ట్రై చేస్తే బాగుంటుందండి. ఇప్పుడైతే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు బాగా ఎర్రగా వేయించుకుందాం. ఉల్లిపాయలు అయితే బాగా వేగినాయండి, పచ్చిమిరపకాయలను. ఇప్పుడైతే టమాటాలు వేస్తాను ఇందులో. రెండు కలిపి ఒక 2 నిమిషాలు అయితే ఉడికిద్దాం. ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు అన్నీ అయితే బాగా ఉడికినాయండి. ఇప్పుడైతే నేను ఇందులో మాంసం వేస్తున్నాను. ఇదిగో చూసారా, ఇదిగోండి, ఇదైతే బీఫ్ అండి, బీఫ్ గోంగూర కర్రీ అండి ఇది. అయితే ఇది చాలా మంచిది, ఆరోగ్యానికి మంచిదని చెప్తున్నారు డాక్టర్లు. అందుకని చెప్పేసి మేమైతే తీసుకొచ్చి మరి అప్పుడప్పుడు వండి మా పిల్లలకైతే పెడతా ఉంటున్నాను ఈ మధ్యకాలంలో. మరి ఇదిగోండి చూసారా, ఆరోగ్యానికి చాలా మంచిది, తినండి అంటున్నారు కదా, అందుకని చెప్పేసి వండుకుంటున్నాం. ఇదిగోండి ఇప్పుడు ఇందులో వేస్తున్నాను. ఇదిగోండి ఇందులో అయితే మాంసం కూడా వేస్తాను కదా. ఇప్పుడు ఇవన్నీ ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో అయితే కొంచెం పసుపు వేస్తానండి. పసుపు ప్రతి కూరలో తప్పకుండా వేసుకోవాలండి, చాలా మంచిది. యాంటీబయాటిక్, తర్వాత కొన్ని రోగాలు రాకుండా మనకి చాలా ఉపయోగపడుద్ది పసుపు అయితే. ఇప్పుడైతే దీన్ని కొంతసేపు ఉడికించుకుందామండి, ఒక 10 నిమిషాలు. ఎందుకంటే ఇందులో వాటర్ ఉంటుంది, మాంసంలో ఉన్న వాటర్ అంతా కూడా వస్తుంది అనమాట బయటికి. అందుకని చెప్పేసి ఒక 10 నిమిషాలు అయితే ఉడికిద్దాం. ఇదిగోండి చక్కగా వాటర్, ఇందులో వచ్చిన వాటర్ అంతా ఎగిరిపోయింది. ఇప్పుడు ఇందులో ఏం వేస్తున్నానో చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు ఇదిగోండి ఉప్పు వేస్తున్నాను. గోంగూరలో వేసాను కాబట్టి ఇందులో కూడా కొంచెం తక్కువే వేసుకున్నాను అండి కూరలో. గోంగూర సరిపడదు, గోంగూరకి వేసాను. తర్వాత ఇదిగోండి అల్లం వెల్లుల్లిపాయలు అన్నీ కలిపి పేస్ట్. తర్వాత కారం వేస్తున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి మొత్తం. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను నేను.
ఇప్పుడు ఒక్క నిమిషం ఇలాగ కొంచెం సిమ్లో పెట్టుకుని ఈ విధంగా అయితే ఇవన్నీ కూడా కొంచెం అలా ఉడకనిద్దామండి ఒక నిమిషం కదండి. ఇదిగోండి, ఇప్పుడైతే ఇదిగో వాటర్ పోస్తున్నాను ఇందులో. మరి మాంసం కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి ఎక్కువసేపు అయితే ఉడకాలండి. కొంచెం కుక్కర్లో పెట్టి వండితే తొందరగా మెత్తగా అయిపోయిద్ది, కానీ టేస్ట్ తక్కువగా ఉంటుందండి. ఈ విధంగా మనం వండుకుంటే చాలా రుచిగా ఉంటుందండి, బాగుంటుంది కూర. ఇప్పుడైతే ఒక 5 నిమిషాలు ఉడికించుకుందామండి మూత వేసి. ఇదిగోండి, ఉప్పు కారం నూనె అన్నీ వేసిన తర్వాత నీళ్లు పోసిన తర్వాత మరి కొద్దిసేపు అయితే ఉడికినిచ్చాను. ఇదిగోండి చూసారా, మధ్యలో అయితే ఒకసారి తిప్పుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగంటేస్తూ ఉంటుంది. ఇప్పుడైతే చూడండి దగ్గరకంటే వచ్చింది కూర, పోసిన వాటర్ గట్రా అన్నీ ఎగిరిపోయినాయి. మరి ఇప్పుడైతే నేను గోంగూర వేసేసుకుంటున్నానండి ఇందులో. మనం ఇందాక నూరు పెట్టుకున్న గోంగూర ఇదిగోండి. గోంగూర అంటే చాలామంది బాగా ఇష్టపడతారు, చాలామంది అంటే చాలామంది ఇష్టపడతారు గోంగూర. మాంసం వేస్తే ఇంకా చాలా టేస్ట్, ఇంకా అది ఇంకా అసలు టేస్టే వేరండి. గోంగూర మాంసం కూర చాలా సూపర్ అనమాట. ఈ విధంగా నేను చేసినట్టు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు గోంగూర వేసాను కదండి, రెండు కలిపి ఒక్క నిమిషం ఆ విధంగా ఉడికించుకుని ఆపేద్దాం కూర అయితే. ఎందుకంటే రెండు కలిసి ఉడికితే ఇంకా చాలా బాగుంటుందండి. అందుకని చెప్పేసి ఇదిగో ఒక నిమిషం అట్లా. ఇదిగోండి నూనె అయితే ఆయిల్ చూసారా పైకి వచ్చేసింది, ఇంకా కూర ఉడికిపోయినట్టేనండి. ఇప్పుడైతే నేను కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. అదిగో సరే, ఎంత ఎంత టేస్టీగా ఉంటుందండి ఇప్పుడు ఈ కూర.
ఇదిగోండి ఇదిగోండి సరే, ఇంతేనండి. ఇంకా కూర అయితే రెడీ. బీఫ్ గోంగూర కూర రెడీ. ఇప్పుడైతే ఇంకా ఆపేస్తున్నానండి పొయ్యి. ఇలా నువ్వు ఆయిల్ అయితే పైకి రావాలండి. ఆయిల్ పైకి వచ్చిందంటే కూర ఉడికిపోయినట్టేనండి. ఇంకా అయితే తీసేస్తున్నాను. ఇంకా అంతేనండి కూర. చూసారు కదండి, ఇదిగోండి బీఫ్ గోంగూర కూర అయితే చాలా బాగా వచ్చేసింది. చాలా బాగుంటుంది, చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసేయండి, చాలా బాగుంటుందండి. నా స్టైల్లో నేనైతే ఈ విధంగా వండేసానండి. ఇదిగోనండి గోంగూర మరి బీఫ్ అయితే రెడీ అయిపోయింది కూర. ఈ విధంగా అయితే మరి నేనైతే రెడీ చేస్తాను. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. మరి ఇదేనండి వీడియో ఈరోజు అయితే. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కూర ఎలా ఉందో కామెంట్ చేయండి. బాయ్ అండి.